హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో ఒక మంచి టేస్టీ అండ్ యూస్ఫుల్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. చికెన్ బిర్యానీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. బట్ చికెన్ బిర్యానీ చేయాలంటే దమ్ చేసుకోవాలి, రైస్ని సపరేట్గా ఉడకపెట్టుకోవాలి అండ్ దీనికోసం ప్రత్యేకించి గ్రేవీ చేసుకోవాలి. ఇలా చాలా పని ఉంటుందని చెప్పేసి మనకి టైం లేనప్పుడు తినాలని ఉన్నా కూడా చేసుకోలేకపోతుంటాం. సో మరి అలాంటి టైంలో క్విక్గా ఈజీగా ప్రెషర్ కుక్కర్లో చికెన్ బిర్యానీ అచ్చం దమ్ బిర్యానీ టేస్ట్ వచ్చే విధంగా అడుగు మాడిపోకుండా రైస్ పొడి పొడిలాడుతూ ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఈ టిప్స్ అండ్ ట్రిక్స్తో మీరు ఫాలో అయ్యి చేస్తారంటే రైస్ పొడి పొడిలాడుతూ చక్కగా చేసేసుకోవచ్చు. దీనికోసం ముందుగా నేను అరకిలో వరకు చికెన్ తీసుకొని నీట్గా వాష్ చేసేసుకున్నాను. నెక్స్ట్ అర స్పూన్ సాల్టు, అర స్పూన్ పసుపు వేసుకొని దీన్ని మ్యారినేట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రైస్ నానబెట్టుకోవాలి కాబట్టి ఒక బౌల్ని తీసుకొని 1.5 గ్లాస్ వరకు రైస్ తీసుకుంటున్నాను. బాస్మతి రైస్ తీసుకున్నానండి, నార్మల్ రైస్ అయినా సరే తీసుకోవచ్చు. దీన్ని నిండుగా నీళ్ళు పోసుకొని ఒక అరగంట పక్కన పెట్టుకోండి. హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత ప్రెషర్ కుక్కర్ని స్టవ్ పైన పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇలా నెయ్యి ఆయిల్లో కరిగి కొంచెం హీట్ ఎక్కిన తర్వాత అర స్పూన్ సాజీరా, ఇలాచీలు 2, లవంగాలు 3, ఒక చెక్క చిన్న ముక్క, జాపత్రి, ఒక స్టార్ అనాస, 2 మరాఠీ మొక్కలు వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు జీడిపప్పు పలుకులు, 2 బిర్యానీ ఆకులు వేసుకొని దీన్ని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి స్లైసెస్గా కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చిని వేసుకోండి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ స్లైసెస్గా కట్ చేసేసుకుని వేసేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకు తీసుకొని ఆనియన్స్ అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ ఎంత బాగా ఫ్రై చేసుకుంటే బిర్యానీకి టేస్ట్ అనేది అంత బాగా వస్తుంది. ఆనియన్స్ తొందరగా మెత్తబడి ఇవి తొందరగా ఫ్రై అవ్వాలి అనుకుంటే చిటికెడు సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ఆనియన్స్ అనేవి ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకొని ఇందులోకి ఒక పెద్ద టమోటాని స్లైసెస్గా కట్ చేసేసుకొని వేసేసుకోండి. ఇలా టమోటాలు వేసుకొని టమాటాలు చక్కగా మగ్గిపోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్టు 1 టేబుల్ స్పూన్ వేసుకుని దీని పచ్చివాసన పోయేంత వరకు కూడా ఇది ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు టమాటాలు చక్కగా మగ్గాలి అంటే దీనిపైన మూతను పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ పాటు అలా ఉంచేసుకోండి. 2 మినిట్స్ తర్వాత టమాటాలు చక్కగా మగ్గిపోయి చాలా గ్రేవీలా వస్తుందన్నమాట. ఈ విధంగా వస్తాయన్నమాట. ఇప్పుడు ఇందులోకి ముందుగా చికెన్ని మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు వీటిని వేసుకొని ఒకసారి చక్కగా మిక్స్ చేసేసుకోండి. ఒక 2 నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి స్పైసెస్ని యాడ్ చేద్దాము. అర స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, ధనియా పౌడర్ అర స్పూన్, గరం మసాలా పౌడర్ అర స్పూన్, బిర్యానీ మసాలా పౌడర్ 1 టీ స్పూన్ వేసుకొని కొంచెం సాల్ట్ని వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుని చక్కగా మిక్స్ చేసేసుకోండి. ఈ మసాలాలన్నీ కూడా చికెన్కి బాగా పట్టాలంటే ఇప్పుడు దీనిపైన మూతను పెట్టేసుకుని ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఒక స్టవ్ పైన గిన్నెను పెట్టుకొని మనం ఏ గ్లాస్తో బాస్మతి రైస్ తీసుకున్నామో అదే గ్లాస్ తీసుకొని 1.5 గ్లాస్ వరకు బాస్మతి రైస్ తీసుకున్నాం కదా, అదే గ్లాస్తో ఇప్పుడు 2.5 గ్లాసుల వరకు వాటర్ తీసుకోవాలి. సో ఇక్కడ కరెక్ట్గా చూసి తీసుకోండి. ఒక గ్లాస్ బాస్మతి రైస్కి 1.5 గ్లాస్ వరకు వాటర్ని తీసుకోవాలి. అదే నార్మల్ రైస్ అయితే ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వరకు వాటర్ తీసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఈ వైపు చికెన్ కూడా బాగా మగ్గిందండి. చికెన్ ఫ్లేవర్ కూడా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. పెరుగు వేయాలనుకుంటే ఇప్పుడు ఇందులోనే పెరుగు వేయండి. సో నేను మర్చిపోయానండి. సో పెరుగు వేయాలనుకుంటే ఇప్పుడు పెరుగు వేసుకోండి. అలాగే అరగంట సేపు నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఉంది కదా, వాటర్ని డ్రైన్ అవుట్ చేసేసి ఇప్పుడు బాస్మతి రైస్ని యాడ్ చేసేద్దాము. ఈ విధంగా బాస్మతి రైస్ వేసుకుని ఒకసారి బాగా రైసు చికెను బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసి పెట్టుకోండి. అలాగే ముందుగా వాటర్ని మనం బాయిల్ చేసుకుంటున్నాం కదా, ఈ వాటర్ని ఇప్పుడు ఈ రైస్లోకి యాడ్ చేసేద్దాము. ఇలా వేడి నీళ్ళు వేసుకోవటం వల్ల బాస్మతి రైస్ అనేది మనకి పొడి పొడిలాడుతూ చక్కగా వస్తుందన్నమాట. రైస్ అనేది ముద్దయిపోకుండా వస్తుంది. సో ఈ టిప్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు వచ్చేసి మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని, అలాగే కొంచెం పుదీనాని, నెక్స్ట్ కసూరి మేతిని కొంచెం క్రష్ చేసి వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగా వస్తుందన్నమాట. సో ఇవి వేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సరిపోకపోతేనే ఫైనల్గా సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగా సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపి పెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి నేను పెరుగు వేయటం మర్చిపోయానని చెప్పాను కదా, చికెన్లో పెరుగు వేసుకుని ఒక 2 నిమిషాలు కుక్ చేసుకుంటే బాగుండేది. అప్పుడు వేయటం మర్చిపోయాను అనమాట. లాస్ట్లో పెరుగు వేసాను, అయినా నో ప్రాబ్లం అండి, ఏం కాదు. ఇందులో కూడా 2 టేబుల్ స్పూన్లు లేదా 3 టేబుల్ స్పూన్ వరకు పెరుగు యాడ్ చేసేసుకొని కుక్కర్ మూతను పెట్టేసుకొని దీన్ని 15 to 20 minutes పాటు లో ఫ్లేమ్లోనే దీన్ని కుక్ చేసుకోవాలన్నమాట.
సో విజిల్ రాకపోయినా పర్వాలేదండి, నో ప్రాబ్లం. దీన్ని మనం 15 ఎగ్జాక్ట్గా లో ఫ్లేమ్లోనే 15 మినిట్స్ పాటు దీన్ని కుక్ చేసుకుంటే సరిపోతుంది. 15 మినిట్స్ తర్వాత విజిల్లో గాలంతా పోయిన తర్వాత ఇప్పుడు వచ్చేసి నేను కుక్కర్ మూత తీసి చూపిస్తాను. రైస్ ఎంత పొడి పొడిలాడుతూ ఎంత చక్కగా వచ్చిందో. సో బిర్యానీ అయితే చాలా చాలా బాగా వచ్చిందనమాట. ఫస్ట్ టైం చేసిన వాళ్ళైనా సరే చాలా బాగా చేసేస్తారు, అంత బాగా వచ్చింది. సో మీరందరూ కూడా ఈ టిప్స్ అండ్ ట్రిక్స్తో ఫాలో అయ్యి గనక బిర్యానీ చేయాలి అనుకుంటే 15 మినిట్స్లో రెడీ అయిపోతుంది. మ్యారినేట్ చేయటం, ఇంకా రైస్ ముందుగానే నానబెట్టుకోవడం, ఈ రెండు ప్రాసెస్ అయిపోతే మనం ఇలా బిర్యానీ అయితే చాలా ఈజీగా చేసేస్తామండి. దమ్ బిర్యానీ చాలా చాలా ప్రాసెస్ ఉంటుంది కదా, చాలా సింపుల్ ప్రాసెస్లో రైస్ పొడి పొడిలాడుతూ చక్కగా సింపుల్ వేలో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపించాను. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. రైతాతో ఈ బిర్యానీ ఈ విధంగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, చికెన్ బిర్యానీ యమ్మీ యమ్మీగా టేస్టీ టేస్టీగా చాలా ఈజీ మెథడ్లో మీకు చూపించాను. తప్పకుండా మీరు ట్రై చేయండి. ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.